బీఆర్ఎస్ సభకు తరలి వస్తామని యావత్ తెలంగాణ అంటున్నది. స్వచ్ఛందంగా వస్తామని చిన్న పెద్ద అనే తేడా లేకుండా అంటున్నారు. నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం గుర్రప్పగూడెం ప్రజలు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు లేఖ రాశారు. తమ గ్రామం నుంచి బస్సు ఏర్పాటు చేయాలని కోరారు. దారి ఖర్చులు మేమే భరిస్తామని అందులో పేర్కొన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ప్రతినిధి రాము అందిస్తారు.
బీఆర్ఎస్ పార్టీ రథోత్సవ సభ ఎక్కడ చూసినా కూడా గ్రామంలో చర్చ జరుగుతూ ఉంది. కేసీఆర్ గారి ప్రసంగం గురించి మాట్లాడుకుంటున్నారు. కేసీఆర్ గారు ఏం చెప్తారు, ఏం దిశానిర్దేశం చేస్తారని ఆసక్తి ఇక్కడ నెలకొంది. ఇక ఈ సభకు తరలి రావడానికి సబ్బండ వర్గాలు కూడా కదిలి వస్తూ ఉన్నారు. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మేము సైతం వరంగల్కి వస్తామంటూ గ్రామాలు గ్రామాలు కూడా బయలుదేరిపోతూ ఉన్నాయి. మనం సూర్యాపేటలో చూసాం, స్వచ్ఛందంగా రైతులు బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి వాళ్ళ ఎండ బండ్లతో 5 రోజుల పాటు ప్రయాణం, 130 కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఎర్రటెండలు సైతం లెక్క చేయకుండా వరంగల్ సభకు బయలుదేరారు. అదే స్ఫూర్తి నింపుతూ, అదే ఉత్సాహాన్ని నింపుతూ మరొక సంబంధించినటువంటి వార్త కూడా మనకు కనపడింది. ఏదైతే మిర్యాలగూడ నియోజకవర్గం తిప్పర్తి మండలం గుర్రప్పగూడెం సంబంధించినటువంటి గ్రామస్తులు అయితే మనతో ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా ఉద్యమ చైతన్యాన్ని మనకు చూపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం ఒక లేఖ చూస్తూ ఉన్నాం. ఈ లేఖ వాళ్ళు కేసీఆర్ గారికి రాశారు. ఏంటంటే లేఖ సారాంశం, మేమంతా కూడా వరంగల్ సభకు తరలి వస్తాం సార్, మేమంతా కూడా మిమ్మల్ని పోగొట్టుకొని మేము ఇప్పటికీ ఆగమైపోయాం, గ్రామాలు కలదెప్పై, పట్టణాలు కలదెప్పై, మా ముఖంలో చిరునవ్వు అనేది మాయమైపోయింది, మీరు లేనటువంటి లోటు మాకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది, ఈ అనిశ్చిత పరిస్థితుల్లో మీరు పెడుతున్నటువంటి సభకు మేము సైతం వస్తామంటూ వీళ్ళు ఒక లేఖ రాశారు. ఈ లేఖలో వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేమంతా కూడా స్వచ్ఛందంగా తరలి రావడానికి సిద్ధంగా ఉన్నాం, మాకు నేర్పాలు చేయండి, దారి ఖర్చులు కూడా మేమే పెట్టుకుంటాం, వాహనాల ఖర్చులు కూడా మేమే పెట్టుకుంటాం, మీరంటే అంత ప్రేమ ఆదరాభిమానాలు, మీరంటే అంత అభిమానం అంటూ కేసీఆర్ గారి పైన అంతులేనటువంటి అభిమానం చూపిస్తూ వాళ్ళు ఒక లేఖ రాశారు. ఈ లేఖ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటున్నారు. తెలంగాణ ఉద్యమకారులు అయితే గుండెలకు హత్తుకుంటున్నారు ఈ లేఖను. ప్రతి ఒక్కరిలో అభిప్రాయం అదే ఉంది, ప్రతి ఒక్కరిలో కూడా అదే రకమైనటువంటి ఉత్సాహం మనకు కనపడుతూ ఉంది. ప్రతి ఒక్కరి మనసులో అదే ఉంది, ఎలాగైనా సరే వరంగల్ వెళ్ళాలి, ఎలాగైనా సరే కేసీఆర్ గారిని చూడాలి, ఎలాగైనా సరే కేసీఆర్ గారి ప్రసంగాన్ని వినాలన్నటువంటి ఉత్సుకత ప్రతి ఒక్క గ్రామంలో నెలకొంది. దానికి సజీవ సాక్ష్యం తార్కాణమే ఈ లేఖగా మనం చెప్పుకోవచ్చు. ఈ లేఖ రాసినటువంటి గుర్రప్పగూడెం సంబంధించినటువంటి గ్రామస్తులు మనతో ఉన్నారు. వారితో మనం మాట్లాడదాం. ఏంటండి ఈ లేఖ సారాంశం ఏంటి? మీరు ఇంత అంతులేనటువంటి అభిమానం చూపిస్తా ఉన్నారు, వరంగల్ సభకు తరలి వెళ్తామంటూ ఉన్నారు, కేసీఆర్ గారిని పోగొట్టుకుని మేము బాధపడ్డామని కూడా ఈ లేఖలో స్పష్టంగా చెప్పారు. గ్రామంలో ఎలాంటి పరిస్థితి ఉంది, సభ నేపథ్యం ఎట్లా ఉండబోతుంది, సభ ఎట్లా ఉండబోతుంది, కేసీఆర్ గారు కూడా మీరు చూస్తారా, కేసీఆర్ గారు వరకు వెళ్తారా?
మేము గత 20 రోజుల నుంచి చూస్తున్నాం, వ్యవసాయ పొలాల దగ్గర, కళ్ళాల దగ్గర, పొలాలు కోసేదాని దగ్గర ఎక్కడ చూసినా చర్చ సభ గురించే జరుగుతుంది. సభకు బాగానే బస్సులు ఏర్పాటు చేస్తారు, పోదాం అనుకున్నారు. ఈలోపు 10 లక్షల మందికే పర్మిషన్ ఉంది, అందరికి పోవడానికి వీల్లేదని అన్నారు. 10-20 మంది రమ్మని చెప్పారట ఊర్లో. మేము దీని గురించి ఎట్లా అని ఆలోచిస్తున్నాం. మీరు బస్సులు పెట్టండి, బస్సులు పెడితే 100-200 మంది కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఊరు మొత్తం రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, మళ్ళీ ఆయన ఎప్పుడు వస్తారు, మీ పాలన కోళ్ళ ఎదురుస్తున్నారు, కాంటాల కాడికి పోతే అదే ముచ్చట, పొలాలు కోసే కాడికి పోతే అదే ముచ్చట, ఎండిపోయిన పొలాల కాడ అదే, కాలువ గట్ల కాడ అదే, ఎక్కడ పోయినా కేసీఆర్ని వదిలిపెట్టి చాలా తప్పు చేసినాం మనం. మళ్ళీ ఎటువంటి తప్పు జరగకూడదు. ఎప్పుడు కేసీఆర్ మాట్లాడతాడో ఏం చెప్తాడో దానికి ఎట్ట కంకణబద్దులు అయ్యండి మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ని తీసుకురావాలని జనం ఆలోచిస్తున్నారు. జనంతో పాటు మేము కూడా ఉన్నాం. ఈ ఆవేదన వేరే ఊరు వాళ్ళకి ఫోన్ చేస్తే కూడా మమ్మల్ని 10 మందిని రమ్మన్నారు, మీటింగ్ పర్మిషన్ లేదట అంటున్నారు. పక్క ఊరు వాళ్ళకి ఫోన్ చేస్తే అదే అంటున్నారు. ఇది నా ఒక్క ఆవేదన కాదండి, ప్రతి ఊర్లో అట్లనే ఉంది. 10-20 మందిని రమ్మనడం కాదు, ఊర్లో ఎంతమంది వస్తే అంతమంది తీసుకుపోయి ఏర్పాటు చేయండి. మీరు దారి ఖర్చు లేకుండా ఏం లేదు, మేము బాక్సులు పెట్టుకొని వస్తాం. బస్సు ఒకటి ఏర్పాటు చేయండి, మేము స్వచ్ఛందంగా తరలి రావడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇలాంటి చైతన్యం మనకు తెలంగాణ ఉద్యమంలో మనకు కనపడింది. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు చేస్తున్నప్పుడు సబ్బండ వర్గాలు కలిసి వచ్చారు, విద్యార్థులు కలిసి వచ్చారు, యువత మహిళలందరూ కూడా కలిసి వచ్చారు, కవులు కళాకారులు కలిసి వచ్చారు. అదే రకంగా ఈరోజు మనకు ఉద్యమ చైతన్యం మనకు కనపడతా ఉంది, తెలంగాణ ఉద్యమ చైతన్యం మనకు కనపడతా ఉంది. ఇదే చైతన్యంతో మళ్ళీ కేసీఆర్ గారు ప్రభుత్వం తెచ్చుకుంటారా, రైతు ప్రభుత్వం తెచ్చుకుంటారా?
అంతకంటే ఎక్కువ చైతన్యం ఉందండి. అప్పుడు తెలంగాణ కేసీఆర్ తెస్తాడో తేరో ఆలోచన ఉండే, కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు. ఆయననే నమ్మాలి. ఎవరు నమ్మినా దీన్ని నట్టేట ముంచిపోయేటోళ్ళు, నడి సముద్రం వదిలిపెట్టిపోయేటోళ్ళు. వీళ్ళు ఎవరికి తెలంగాణ సోయిన లీడర్ లేరు. చంద్రబాబు శిష్యులు ఉన్నారు, కాంగ్రెస్ శిష్యులు ఉన్నారు. వీళ్ళకి తెలంగాణ ఆత్మ తెలియదు, తెలంగాణ సిస్టమ్ తెలియదు. నాగార్జున సార్లు ఎన్ని నీళ్ళు పడతాయో తెలియదు, నాగార్జున సార్లో ఉన్న నీళ్ళతో ఎన్ని ఎకరాలు పారుతాయో వీళ్ళకి తెలియదు. వీళ్ళకి ఏమన్నా డబ్బు సంచులు మూటలు మోసుకొని పోవడమే తెలుసు. తెలంగాణ సోయి వీళ్ళకి లేదు. తెలంగాణ గురించి ఆలోచించే ఒక కేసీఆర్ మళ్ళీ రావాలి. ఆయన రావడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. మీటింగ్ తరలి వెళ్తాం, మీటింగ్ విజయవంతం చేస్తాం.
గ్రాండ్ సక్సెస్ అయిద్దా అండి మీటింగ్? ఎట్లా ఉండబోతుంది?
గ్రాండ్ సక్సెస్ కంటే డబల్ గ్రాండ్ సక్సెస్ అవుతుందండి. ఎక్కడికక్కడ ఇప్పుడు పోవడానికి సిద్ధంగా ఉన్నారు, బండ్లు ఏర్పాటు చేయలేకపోతున్నారు పార్టీ వాళ్ళు.
ఒక్కరికి పోతుంది.
స్వతంత్రంగా పోదామన్నా కూడా బస్సులు దొరకని పరిస్థితి. ట్యాక్సీలు ఇవ్వద్దు అంటున్నారట, జీప్ మాట్లాడుకుందామంటే వరంగల్ అంటే రావంటున్నారు, వద్దంటున్నారట. మేము ఎట్లనైనా ఏదో రకంగా ఏర్పాటు చేద్దామని ఈ వీడియో, ఈ పేపర్ నా ఒక్కని ఆత్మ కాదండి, తెలంగాణ ఉన్న ప్రతి ఒక్కరి ఆత్మ ఇది. నేను బయటకు వచ్చి రాసిన వాళ్ళు రాయలేకపోయారు. ఇది అందరి ఆత్మ ఇట్లనే ఉంది. స్వతంత్రంగా బండ్లు ఏర్పాటు చేస్తే స్వతంత్రంగా చూసుకొని వచ్చి రావడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, మరొకరు ఉన్నారు ఆ గ్రామస్తులకు సంబంధించినటువంటి. ఎట్లా ఉంది మీ గ్రామంలో సభ అనగానే ప్రతి ఒక్కరు ఏం మాట్లాడుకుంటున్నారు? కేసీఆర్ గారు ఆడ మాట్లాడతారు కదా, ఆయన ప్రసంగం గురించి ఆలోచన చేస్తున్నారా, ఎదురు చూస్తా ఉన్నారా? వరంగల్ సభకు బయలుదేరుతారా మీరు ఎన్ని ఆటంకాలు ఎదురైనా?
గతంలో కేసీఆర్ గారి పరిపాలన చూస్తే ఎట్లా ఉన్నది, ఇప్పుడున్నటువంటి పరిపాలన ఎట్లుందనేది ప్రజలు గమనించిండ్రు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నంత కాలము రైతాంగము సస్యశ్యామలంగా పంటలు పండించి, సస్యశ్యామలంగా వాళ్లకు పంటలు పండించి ఎంతో ఆనందోత్సాహంతో ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఒక రైతాంగమే కాదు, రైతాంగము, మహిళలు, కూలీలు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందుల్లో పడి ఈరోజు ఈ 20 రోజుల సంధి కేసీఆర్ మీటింగ్ అట, వరంగల్లో సభ పెడుతున్నాడట. అరే కేసీఆర్ సభకు మనం అందరం వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో ఇది గుతగుతలు ఆడుతున్నట్టు, ఉత్సాహంతో ఉరుకులా పెడుతున్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకనంటే ప్రతి ఒక్క పేద సన్నకారు చిన్నకారు అందరూ కూడా ఇవాళ ఒక్కొక్కళ్ళు వరిసేళ్ళు కోసించే కాడ, వరిసేళ్ళు కుప్పలు నూర్చే కాడ, లేదు ఐకేపీలలో కాంటాలు వేసే దగ్గర బజార్లలో కూర్చున్నటువంటి అమ్మలక్కలు కూడా రకరకాలుగా అరే కేసీఆర్ పాపం కేసీఆర్ను అన్యాయం చేస్తే మంది మాటలని ఏదో చేసినట్లు అయిపోయాయి, ఇప్పుడు మళ్ళీ మరి కేసీఆర్ పాలన తెచ్చుకుంటేనే బాగుంటుంది, మళ్ళీ గతంలో ఏ రకంగానైతే ముసలోళ్ళకి ఏ రకంగా చూసిండో ఆ రకంగా ఆ మహిళలను ఏ రకంగా చూసిండో, బాలింతలను ఏ రకంగా చూసిండో, అదే రకంగా మనం కళ్యాణ లక్ష్మి ఏ రకంగా ఇచ్చిండో, కానీ ఇవన్నీ పోగొట్టుకొని అడవిలో పడి తిరిగిన సందమైపోయింది. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ సభకు వెళ్లాల్సిందే, కేసీఆర్ను మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలనేటువంటి ఒక ఉత్సాహంతో ప్రజలలో కదులుతూ ఉంది. గతంలో మనకు మన జిల్లాలో ఉన్నటువంటి మంత్రి జగదీష్ రెడ్డి గారు కానీ, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి భాస్కర్ రావు గారు కానీ చేసినటువంటి మంచి గ్రామాలలో ఎంతో అభివృద్ధి చేసినటువంటి కార్యక్రమాలను ఇప్పుడు నెమరేసుకుంటా ఉన్నారు ఒక్కొక్కరు. ఆ రకమైనటువంటి ఉత్సాహంతో ఆనాడు అంత ఉత్సాహంగా ఇన్ని పనులు చేస్తే ఇప్పుడు కనీసం ఏది రైతులకు రైతు బంధువు లేదు, రైతు ఒకవేళ చనిపోతే రైతు బీమా లేదు, రైతులకు వాళ్ళ ముసలోళ్ళకు ఇచ్చే పెన్షన్ ఎక్కువ ఇస్తామని చెప్పి అది ఇవ్వకపోవడం, ఈ రకంగా మాయమాటలతోటి మనం నమ్మి మోసపోయినాం అనేటువంటిది మాత్రం పక్కాగా ప్రజలలో ప్రతి ఒక్కళ్ళ ముసలు దసలతోటి వయసులతో కూడా అందరిలో కూడా ఈ రకమైనటువంటి ఆలోచన ఉంది. ఇవాళ బస్సులు పెట్టినా పెట్టకపోయినా ఇవాళ స్వతహా కూడా కార్లు ఏదైనా ఉంటే సభకు వెళ్ళి చూసి రావాలనేటువంటి ఉత్సాహం ప్రతి ఒక్కరిలో కలిగిందనేది నేను గుర్తించినటువంటి విషయము. అదే రకంగా మా గ్రామంలో కూడా ప్రజలు చాలా ఎత్తున భారీ ఎత్తున వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అది
మరొకరు ఉన్నారు గ్రామస్తులు. మీరు లేఖ రాశారండి. లేఖలో స్పష్టంగా చెప్పారు, మళ్ళీ కేసీఆర్ గారి పాలన కోరుకుంటున్నాం, కేసీఆర్ గారే మాకు కావాలని చెప్పేసి. ఎట్లా ఉందండి గ్రామంలో ఉత్సాహం ఎట్లా నెలకొంది? గ్రామంలో కూడా యువత అంతా కూడా, మీ యూత్ అంతా కూడా ఏమనుకుంటున్నారు?
కేసీఆర్ గారు ప్రభుత్వంలో జనా అభివృద్ధి విషయంలో ఏనాడు రాజీపడలేదు. కాకపోతే కొత్తదనం వచ్చింది, పాత కొరత కొత్తగా వింతని చెప్పేసి కొత్తగా ఇస్తుండు కదా, ఇదట్ను చూద్దామని చెప్పేసి మోసపోయి వేసిర్రు. కానీ వేసిన తర్వాత తెలిసింది అది ఉత్త మోసం కాదు, దగ మోసం తెలిసింది. ఖచ్చితంగా రేపు 27న జరిగే సభలో కేసీఆర్ జనానికి ఏం మెసేజ్ ఇస్తుండు, ఎట్లా ముందుకు పోదాం, ఎట్లా అధికారం తెద్దామని చెప్పి కంకణబద్దులై ప్రతి ఒక్కరు ఉండ్రు. ఖచ్చితంగా లేఖ కూడా దాని గురించి రాసిర్రు. ఖచ్చితంగా 27 ప్రోగ్రాం నాడు అందరం స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేసి భవిష్యత్తులో కూడా మళ్ళీ ఇలాంటి మోసం ఎవ్వరు కూడా మోసపోవద్దని చెప్పేసి ఖచ్చితంగా ముందుకు పోయి కేసీఆర్ అడుగుజాడల్లో నడిచి మళ్ళా పార్టీ అధికారం తెస్తాం, కష్టపడతామని చెప్పి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
మీ పేరు చెప్పండి.
నా పేరు Dasari Nagaraju.
ఈ లేఖ ఉద్దేశం ఏంది?
లేఖ ఉద్దేశం ఏంటంటే కేసీఆర్ గారిని పోగొట్టుకొని ఎంత బాధపడుతున్నామో అది చెప్పుకోలేక ఎవరికి ఏం చెప్పాలని అర్థం కాక మా పటేల్ గారు ఆలోచించి, మా లీడర్ గారు ఆలోచించి ఈ ఈ లేఖ రాయడం జరిగింది. ఈ లేఖ ఉద్దేశం ప్రతి ఒక్క అందరి మనసులో ఒకటే ఉంది. ఈ లేఖ ఉద్దేశమే అందరిది, అందరి మనస్తత్వంతో అందరికి రాష్ట్రంలో జరిగే అన్యాయం చూడలేకనే ఈ లేఖ రాయడం జరిగింది. ఈ లేఖ పక్కా పోతాం, మేము స్వచ్ఛందంగా బయటికి పోతాం, తిరుగుతాం, పోయి సార్ని కలిసి వస్తాం అనే ఆలోచనతోటే సార్ సభను విజయవంతం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ లేఖ రాయడం జరిగింది.
మాడుగులపల్లి మండలం గుర్రప్పగూడెం సంబంధించినటువంటి రైతుల చైతన్యాన్ని మనం చూసాం. ఇక్కడ గ్రామస్తుల చైతన్యాన్ని మనం చూసాం. ప్రతి ఒక్కరి మనసులో అదే ఉంది, ప్రతి ఒక్కరి ఆలోచన అదే ఉంది. మళ్ళీ కేసీఆర్ గారి పాలన తెచ్చుకోవాలి, కేసీఆర్ గారే మాకు కావాలంటూ ఆ లెటర్లో రాశారు. రేపు వరంగల్ సభను కూడా విజయవంతం చేస్తాం. తమకు ఏర్పాట్లు చేసినా చేయకపోయినా స్వచ్ఛందంగా తరలి వెళ్తాం, ఎడ్ల బండ్లపైన వెళ్తాం, బండ్లపైన వెళ్తాం, స్వతహాగా సొంత వాహనాలపైన కూడా వెళ్తాం. ఎట్టి పరిస్థితుల్లో సభకు చేరుకొని కేసీఆర్ గారిని చూడాలి, కేసీఆర్ గారి ప్రసంగాన్ని వినాలి, కేసీఆర్ గారి మాటలు వినాలి. ఆయన మార్గదర్శనంలో, ఆయన దిశానిర్దేశంలో మేమంతా కూడా ముందుకు కదులుతాం. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేయలేదు. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళొకసారి కూడా కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని తెచ్చుకొని తీరుతామని కూడా ఈ గుర్రప్పగూడెం సంబంధించినటువంటి రైతులు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా ప్రతినబూనుతా ఉన్నారు, ఘంటాపథంగా చెప్తా ఉన్నారు. ఈ లేఖ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇదే ప్రతి ఒక్కరి అభిప్రాయంగా ఉంది. ఈ లేఖ ద్వారానే మనం చూడొచ్చు కేసీఆర్ గారి సభకు ఎంత క్రేజ్ వచ్చిందో, కేసీఆర్ గారి సభ ఏ రేంజ్లో ఉండబోతుందని కూడా సర్వత్రా కూడా చర్చ జరుగుతూ ఉంది. కెమెరా పర్సన్ వెంకట్తో రామటీ న్యూస్, నల్గొండ.